మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ ఇండస్ట్రీలో హీరోగా కొనసాగుతూ ఎంతో మంచి సక్సెస్ అందుకున్న వారిలో నటుడు Jagapathi Babu Jagapathi Babu ఒకరు. ఈయన హీరోగా ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారా. అయితే ప్రస్తుతం Jagapathi Babu తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించి హీరోగా కాకుండా విలన్ పాత్రలలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. ప్రస్తుతం కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉండే ఈయన సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటారు. తాజాగా సోషల్ మీడియా వేదికగా తాను మోసపోయాను, మీరు జాగ్రత్త అంటూ Jagapathi Babu చేసినటువంటి పోస్ట్ వైరల్ అవుతుంది. తాను ఎవరి చేతిలో మోసపోయాను ఏంటి అనే విషయాలు తర్వాత చెబుతానని, కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి అంటూ ఈయన తెలిపారు. ప్రస్తుతం Real Estate రంగంలో పెద్ద ఎత్తున మోసాలు జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే Jagapathi Babu కూడా ఇలాంటి మోసానికి గురి అయ్యారని తెలుస్తోంది. ఇటీవలే ఒక Real Estate యాడ్ లో నేను నటించాను, అయితే వారు నన్ను మోసం చేశారు. వాళ్ళు ఎవరు, అసలు ఏం జరిగింది అనే వివరాలన్నీ త్వరలో చెబుతా. భూమి కొనే ముందు real estate regulatory authority rules ఖచ్చితంగా తెలుసుకోండి అని Jagapathi Babu పేర్కొన్నారు. అయితే ఈయనని మోసం చేసింది ఎవరు ఏంటి అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. Jagapathi Babu సినిమాల విషయానికి వస్తే ఈయన ప్రస్తుతం Tollywood స్టార్ హీరోలు అందరి సినిమాలలో నటించడమే కాకుండా ఇతర భాష చిత్రాలలో కూడా నటిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.